Hi friends, Madhuri tasty food. ఈరోజు పన్నీర్ కర్రీ చేస్తున్నాను. దానికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ చూద్దామా? పన్నీర్, కారం, ఉప్పు, కాజు, బాదం, బండ పువ్వు, ఒక బిర్యానీ ఆకు, టమాటా, ఆనియన్, కసూరి మెంతి, పసుపు, అల్లం వెల్లుల్లి పేస్ట్, కరివేపాకు, కొత్తిమీర, గరం మసాలా, లవంగాలు, ఇలాచి, దాల్చిన చెక్క, షాజీరా, గరం మసాలా, ధనియా పౌడర్, కొబ్బరి. ఓకేనా ఫ్రెండ్స్, స్టార్ట్ చేద్దాం. 3 టేబుల్ స్పూన్ ఆయిల్ వేస్తున్నాను. షాజీరా, గరం మసాలా వేస్తున్నాను. ఆనియన్, కాజు, బాదం కొద్దిగా ఫ్రై చేసుకోవాలి. బిర్యానీ ఆకు, కాజు, బాదం వేసిన ఒక 6 కాజు, ఒక 5 బాదం వేసిన. 2 ఆనియన్స్ ముక్కలు కట్ చేసి వేసిన. ఆనియన్ ఫ్రై అయిన తర్వాత టమాటా ముక్కలు వేసుకోవాలి. స్టవ్ ఆఫ్ చేస్తున్నాను. దీన్ని మిక్సీలో వేసుకోవాలి. ఇప్పుడు మనం ఫ్రై చేసుకున్న ఆనియన్, కాజు, టమాటో అవన్నీ మిక్సీ పట్టుకోవాలి. గరం మసాలా అన్నీ మిక్సీ పట్టుకుంది. మిక్సీ పట్టుకున్న పేస్ట్ ఇలా ఉంటుంది. దీన్ని పక్కన పెట్టుకుందాం. బటర్ వేస్తున్నాను. ఆయిల్ కూడా వేసుకోవచ్చు. షాజీరా వేస్తున్నాం. పండ పువ్వు, ఇప్పుడు మిక్సీ పట్టుకున్న పేస్ట్ వేస్తున్నా. కొద్దిగా పసుపు, 1 టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ కలుపుకోవాలి. కొద్దిగా కరివేపాకు, 2 టేబుల్ స్పూన్ల కారం వేస్తున్నా. కలుపుకోవాలి.
వాటర్ వేసుకోవాలి. కొన్ని కొన్ని వాటర్ వేసుకొని కలుపుకోవాలి. 1 టీ స్పూన్ సాల్ట్ వేస్తున్నా. అర స్పూను గరం మసాలా, 1 టీ స్పూన్ ధనియా పౌడర్, 2 టీ స్పూన్లు కొబ్బరి పౌడర్ వేస్తున్నా. కలుపుకోవాలి. చిన్న మంట పైన అడుగు అంటకుండా కలుపుకోవాలి. 2 టీ స్పూన్స్ పెరుగు వేసుకోవాలి. 2 టీ స్పూన్స్ పెరుగు వేసుకోవాలి. కలుపుకోవాలి. కొద్దిసేపు మూత పెట్టుకుందాం. ఒకసారి మూత తీసి చూద్దాం. కలుపుకోవాలి. పన్నీర్ వేసేస్తున్నా. పన్నీర్ ముక్కలు వేసేసుకోవాలి. కొద్దిసేపు ఉడికించుకోవాలి. మూత పెట్టుకుందాం. 2 నిమిషాలు ఉడకనివ్వాలి. నా వీడియో చూసిన వాళ్ళు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. లైక్ చేయండి, షేర్ చేయండి, పక్కనున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్? Paneer curry రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. ఇప్పుడు కొత్తిమీర వేసేసుకుందాం. కసూరి మెంతి వేస్తున్నాను. ఒక్కసారి కలుపుకుందాం. పన్నీర్ ఉడికింది బాగానే. గ్రేవీలో ఉడికితే టేస్టీగా ఉంటుంది. చపాతీ, రోటీ, బగారా రైస్ బాగుంటుంది ఫ్రెండ్స్. తప్పకుండా ట్రై చేయండి. మనం వేయించి పెట్టుకున్న కాజు కూడా వేసుకోవచ్చు. పన్నీర్ కర్రీ రెడీ అయిపోయింది. స్టవ్ ఆఫ్ చేస్తున్నా. పన్నీర్ కర్రీ రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. తప్పకుండా ట్రై చేయండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఓకేనా? బాయ్.